నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి ఉంటుందండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది ఒక సైడ్, ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ వస్తుంది. ఆ లైన్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్, ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. ఇవాళ వీడియోలో మనం లేటెస్ట్ డిజైనర్ శారీస్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి. ఆ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఇదంతా ఫుల్ గా స్టార్ట్ అయిపోయింది. పెట్టుబడిదారులకు మంచి మంచి ఐటమ్ అండ్ రీసెలర్స్ కూడా మంచి ఐటమ్ మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయబోతున్నామండి. ఇదంతా వచ్చేసి మేడం ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బ్యాంబర్ జార్జెట్ విత్ శాటిన్ బోర్డర్ అండి.
ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి? ఓకే,
క్యాట్లాగ్ కి మనకైతే ఎయిట్ పీసెస్ అయితే వస్తాయండి. ఇట్లాగా నేనైతే మనకైతే ట్వెల్వ్ క్యాటలాగ్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం ఓన్లీ ఒక ఫోర్ క్యాటలాగ్స్ ద్వారా అయితే చూపిస్తున్నామండి.
బ్యాంబర్ georgette.
Bamber georgette with satin border. ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్, అదొక డిజైన్ అండ్ ఇది లెహరియా డిజైన్. ఇది స్టిల్ ఎప్పటికీ బాగా ట్రెండింగ్ లో నడుస్తుంది.
ఓకే, అవును,
ఈచ్ డిజైన్ లో ఎయిట్ కలర్స్. ఇప్పుడు కింద చూపించిన దాంట్లో ఇందులో ఎయిట్ వస్తుంది, అందులో ఎయిట్ వస్తుంది, ఇందులో కూడా ఎయిట్ కలర్స్ చార్ట్ అయితే మనకైతే వస్తుందండి. ఇదిగోండి శాంపిల్ గా ఒక డిజైన్ లో నేను ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది మనకి లేటెస్ట్ గా వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీలో శారీ డిజైన్. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ అయితే వస్తాయండి.
Eight colours.
Eight colours madam. First four చూపించాను, ఇప్పుడు ఒక ఫోర్ అండి. ఇట్లాగా
అసలు ఎంత పడుతుందండి ఇవన్నీ?
ఇదిగోండి మేడం, ఇది ఏదన్నా సరే four fifty and above item madam. ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాము. సింగిల్ శారీ వచ్చేసి three fifty five rupees madam. Single అయితే త్రీ ఫిఫ్టీ ఫైవ్, కాంబోలో తీసుకున్న వాళ్ళకి థౌసండ్ కి త్రీ శారీస్ అయితే వస్తుందండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకున్న వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుందండి. అండ్ ఇంకొక డిజైన్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది.
సింగిల్ వచ్చి ఓకే
సిక్స్ థౌసండ్ నుంచి సిక్స్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ ఆ రేంజెస్ లో కూడా ఈ ఐటమ్ అయితే వచ్చేసిందండి. దీనికి స్పెషల్ గా మనకి సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తుంది. సేమ్ మనకి ఎయిట్ పీస్ తీసుకున్న వాళ్ళకి మంచి స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తాము. ఇప్పుడు మనం ఫోర్ డిజైన్స్ అయితే చూపించాం. ఫోర్ డిజైన్స్ లో అలా సెలెక్షన్ చేసుకున్న మనం అయితే మంచి రేట్లో అయితే ఇస్తామండి కస్టమర్స్ కి. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఇందులో ఏంటంటే ఓన్లీ సింగిల్ సింగిల్ డిజైన్స్. ఇప్పుడు ఈ పీస్ ఉంది అనుకోండి, ఓన్లీ సింగిలే వస్తుంది. ఇది ఉంది అనుకోండి, ఓన్లీ సింగిలే వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ ఇచ్చాము. వాటిల్లో కస్టమర్ సెలెక్షన్ చేసుకోవడమే అండి. కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తా ఉన్నామండి.
ఓకే,
మంచి డార్క్ చార్ట్ అయితే నేను ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నామండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles Vijayawada, courier facility కూడా ఉందండి.
సింగిల్ శారీ కూడా మనం అయితే కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ చార్జెస్ అయితే extra madam. Cash on delivery లేదు, ముందు పేమెంట్ చేస్తే మాత్రమే మనకి ఎవరికైనా డిస్పాచ్ అయితే జరుగుతుందండి.
Okay, ఒక
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్, శారీ.
ఇదంతా శారీ.
మొత్తం మనకి బోర్డర్ మొత్తం శాటిన్ బోర్డర్ తో చాలా గ్రాండ్ గా వస్తుంది మేడం ఐటమ్. ఇందులో pastel colours, dark chart, normal dusty matching అంతా వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ మీటర్స్ అండ్ ఎబోనే వస్తుంది కానీ బిలో అయితే రాదు మేడం. ఇది కూడా మనమైతే వివరంగా క్రిస్టల్ క్లియర్ గా చెప్తున్నాము. మనకి షిప్పింగ్ డెలివరీ వచ్చేసి four to six days in between లో అయితే వస్తుందండి. ఇక నుంచి వెంటనే ట్రాకింగ్స్ కూడా ఇస్తాము. మనకి ఎమర్జెన్సీ కావాలి, వన్ డే లో కావాలి అంటే త్రూ ఆర్టీసీ ద్వారా మనం అయితే షిప్పింగ్ చేస్తున్నామండి.
నెక్స్ట్ అండి.
మేడం ఇప్పుడు చూపించేదంతా వెడ్డింగ్ కలెక్షన్ అండి. అసలు సూపర్ ఉంటుందండి. Full light weight with heavy మగ్గం అండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ రెడీమేడ్ లైక్ మీరు వర్క్ చేయించాలి అంటేనే పదహారు వందల నుంచి పదిహేను వందలు ఇన్ బిట్వీన్ లో అయితే ఉంటదండి. ఇది స్టిచ్చింగ్ చేయించిన తర్వాత దీని అయితే చాలా చాలా క్లాస్ గా ఉంటది మేడం. కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
అసలు పీస్ మామూలుగా లేదండి ఈ శారీ మాత్రం సూపర్. అసలు ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు ఇవి.
ఇదిగోండి మేడం. మేడం ఈ ఒక్క బ్లౌజ్ మీకు పదహారు వందల పైన ఉంటుంది. మనం ఈ శారీ అండ్ బ్లౌజ్ తో కలిపి కస్టమర్స్ కి సూపర్ రేట్ ఇస్తున్నామండి. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
Thirteen ninety nine super item అండి.
మీరు Instagram లో తీసుకోండి, లేదంటే బయట ఎక్కడైనా షోరూమ్కి వెళ్ళండి, బయట ఎక్కడైనా పర్చేస్ చేయండి, టూ థౌజండ్ ఎబోవ్ ఉంటుందండి. ఇదేంటంటే ప్రెస్సింగ్ క్రష్ మెటీరియల్ అని వస్తుంది. అండ్ శారీ కూడా మనకి చూడండి, శారీ మొత్తం షుగర్ క్రిస్టల్ వస్తుంది. పళ్ళు పాటు అండ్ శారీ బోర్డర్ కి వచ్చేసి బోట్ వస్తుందండి, లేస్ బోట్ వస్తుంది. మల్టీ కలర్ షేడ్ అండి. ఇదిగోండి మేడం, అసలు ఐటమ్ అయితే మనకి ఎక్సలెంట్ గా ఉంటుందండి.
అసలు మామూలుగా లేదండి ఐటమ్ సూపర్.
అండ్ దీని క్యాట్లాగ్ ఫోటో కూడా ఒకటే మీకు చూపిస్తున్నాను చూడండి.
కొంచెం శారీ కూడా షైనింగ్ అవుతుందండి.
ఇది వచ్చేసి మనకి ఫోటో వస్తుంది. లైక్ ఇది ఎందుకు చూపిస్తున్నామంటే శారీ ఓవరాల్ వ్యూ ఇలా ఉంటుందండి మీకైతే గనక.
ఓకే, చక్కగా మంచి షైనింగ్.
అండ్ ఇందులో సిక్స్ కలర్స్ అయితే మనకు వస్తాయండి. ఆ సిక్స్ కలర్స్ చూపిస్తున్నాను.
సిక్స్.
ఇదిగోండి, ఇది గ్రీన్ విత్ బేబీ పింక్ అండి.
వావ్, భలే వచ్చాయండి అసలు కలర్
ఇది మొత్తము డిజైనర్ కాన్సెప్ట్ అండి. బొటిక్స్ లో ఈ బ్లౌజ్ చూపించే మనకి రేట్లు అయితే ఇరగ తీసేస్తారండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ మామూలుగా ఉంటుంది మేడం అంతా.
సూపర్.
ఈ వీడియోలో మనం చూపించే ఐటమ్ అంతా మాక్సిమం డిజైనర్ కాన్సెప్ట్స్ చూపిస్తాము. ఐటమ్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి బోర్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ మనకి అదే కలర్ అయితే వస్తుందండి చక్కగా.
నిజంగా అసలు శారీస్ చాలా బాగున్నాయండి, మంచి షైనింగ్ ఉంది శారీస్.
ఇదిగోండి మేడం,
అండ్ బోర్డర్స్ కూడా చక్కగా లేస్ బోర్డర్స్ అండి.
వావ్, డబల్ షేడ్ అందులోను.
అండ్ ఇది బ్లౌజ్ మేడం. ఇది మొత్తము హ్యాండ్ వర్క్ అండి, మనకి మిషన్ వర్క్ కాదు, మొత్తం హ్యాండ్ మగ్గం వర్క్ తో వస్తుంది. టీనేజర్స్ కి అయితే అసలు సూపర్ ఉంటుందండి. పెళ్లి కూతుర్లకి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా చాలా బాగుంటుందండి item. Party wear collection madam ఇదంతా. రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, నెక్స్ట్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటమ్ జార్జెట్ డిజిటల్స్ అండి. డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది, లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇదిగోండి,
ఓకే,
మనకి చక్కగా బోర్డర్ గ్యాప్ బోర్డర్ తో థ్రెడ్ వర్క్ తో డిజైనర్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఇదిగోండి మేడం,
సూపర్ అండి. అసలు శారీస్ మంచి మంచి ప్రింట్లు, డిజైన్లు.
ఇది అంతా latest designer concept madam. Nine fifty above ఉండే ఐటమ్ మనం సిక్స్ నైన్టీ నైన్ కి ఇస్తున్నామండి.
సిక్స్ నైన్టీ నైన్.
ఇది మొత్తము డిజిటల్ లో మలై జార్జెట్ వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్ తో లేటెస్ట్ డిజైన్ తో వస్తుందండి. ఇదిగోండి మేడం, ఇది మనకి ఈ ఐటమ్ అయితే మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది. ఇంకా ఎవరి దగ్గర రాలా అంటే ఈ గొల్లబామలు వచ్చింది, బట్ గ్యాప్ బార్డర్ లో ఈ డిజైన్ అయితే ఇంకా రాలేదండి.
అవును,
మనమైతే లేటెస్ట్ డిజైన్ లో తెప్పించాము. సిక్స్ నైన్టీ నైన్ ఇస్తున్నామండి.
బోర్డర్ కూడా అసలు మంచి డిజైన్ వచ్చిందండి, వెరైటీగా.
ఇందులో six piece sorry catalogue to catalogue తీసుకున్న వాళ్ళకైతే మనమైతే స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తామండి.
అంటే
కస్టమర్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
పళ్ళు అసలు సూపర్ అండి, కౌ ప్యాటర్న్ లాగా వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇదంతా పళ్ళు.
కాన్సెప్ట్ కొత్తగా వచ్చిందండి.
శారీ చూడండి,
శారీస్ అయితే ట్రై చేయండి పక్కాగా.
మనం మిక్స్లోనే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కి రెగ్యులర్ డిజైన్స్ అయితే సేల్ చేస్తున్నామండి.
ఓకే
ఇప్పుడు మనం సిక్స్ నైన్టీ నైన్ పెట్టుకుంటే దాని మించి ఒక వంద రూపాయలు పెంచితే లేటెస్ట్ డిజైన్ ని న్యూ కాన్సెప్ట్ లో మనం అయితే కస్టమర్స్ కోసం తీసుకొచ్చేసామండి.
ఓకే, ఏదైనా సిక్స్ నైన్టీ నైన్
ఏదైనా six ninety nine. Four sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అండ్ లేదా కొంచెం డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఏదర్ ఫ్రీ షిప్పింగ్ లేదంటే డిస్కౌంట్, ఈ రెండిట్లో ఏదో ఒకటి వర్తిస్తుందండి. ఆఫర్ రెండు వర్తించవు మేడం.
అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది మనకి night dresses madam, ladies night dresses. ఏంటంటే ఇది L X L double X L sizes, ఈ త్రీ సైజెస్ తో అయితే మనమైతే తీసుకొచ్చాం కస్టమర్ కి. ఇది మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. అండ్ ఇందులో సైజెస్ కలర్ చార్ట్ చూడండి. ఇందులో ఈ డిజైన్ కి వచ్చి త్రీ కలర్స్ మేడం, ఇట్లాగా త్రీ త్రీ కలర్స్ అయితే వస్తాయి. త్రీ సైజెస్ లో మనం అయితే తీసుకొచ్చామండి. అంత main sizes. Single single night dress వచ్చేసి మనం కస్టమర్ కి మంచి ప్రైస్ లో ఇస్తున్నామండి. సింగిల్ అయితే కనుక two ninety nine, three piece తీసుకునే వాళ్ళకి థౌసండ్ నైన్టీ నైన్ కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. కస్టమర్స్ కోసం మనం ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తామండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. Matha Padmavathi textiles Vijayawada. ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ సెమీ హోల్సేల్ గా అలా ఏదైనా తీసుకోవాలన్నా కూడా రీసెల్లర్స్ కి.
రీసెల్లర్స్ కానీ మంచి మంచి అవకాశం రేట్ లో మనమైతే ఇస్తున్నామండి కస్టమర్స్ అందరికి. ఏ ఒక్కరు అయితే ఈ ఛాన్స్ రేట్ ని మిస్ అవ్వద్దు. శాంపిల్ గా ఒక పీస్ మనకైతే చూపిస్తున్నాం. ఇదిగోండి ఇదిగోండి ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇలా బండిల్స్ టు బండిల్స్ మన దగ్గర అయితే స్టాక్ అయితే రెడీగా ఉందండి. ఇప్పుడు ఎలాగో టెన్త్ ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి అందరికి, చక్కగా హాయిగా ఇంట్లో కూర్చుని ఇది యూజ్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నామండి. మనం త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో ఓన్లీ ఒక నైట్ ప్యాంటే ఉంది లేడీస్ యూసింగ్ కి. మనము అటువంటి రేట్ లో చక్కగా నైట్ డ్రెస్ మనం అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి.
ఓకే, ఒకటి
శాంపిల్ కి ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది దగ్గండి, ఇదైతే మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందండి.
సూపర్ సూపర్ ఉందండి. ఎంత పడుతుంది అసలు ఇది?
Two ninety nine madam. Single తీసుకుంటే two ninety nine, four piece తీసుకుంటే థౌసండ్ నైన్టీ నైన్ అండి.
ఓకే, ఇక ఇవన్నీ వీటిల్లో కలర్స్.
వీటి వీటిలో కలర్స్ డిజైన్స్ ఇదిగోండి ఇలాగా మనకి బంచెస్ కింద ఈ ఐటమ్ అయితే వస్తుంది మేడం. డిజైన్స్ ఇట్లాగైతే మనకైతే చేంజ్ అయిపోతాయండి A to Z.
Okay,
Next item వచ్చేసి ఇదంతా ధర్మవరం పట్టు చీరలు అండి విత్ లేటెస్ట్ డిజైన్. ఇందులో ఓన్లీ ఒక త్రీ డిజైన్స్ మనం సెలెక్టివ్ గా తీసుకొచ్చామండి. త్రీ డిజైన్స్ లో four to five colour chart అయితే వస్తుంది. మొత్తం main concept four thousand and above ఉండే ఐటమ్ ని మనం just eighteen ninety five rupees కి కస్టమర్స్ అయితే ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నామండి. శాంపిల్ గా ఒక శారీ ఒకైతే మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ధర్మవరం.
ధర్మవరం పట్టు శారీ అండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది మొత్తం లేటెస్ట్ డిజైన్స్ లో మనం అయితే వచ్చాము. మన దగ్గర సిక్స్ థౌసండ్ దాకా పట్టు శారీస్ అయితే రెడీగా ఉంది. Three to four thousand above ఉండే ఐటమ్ అండి ఇదంతా. ఇదిగోండి ఇదిగోండి మేడం,
ఇది పళ్ళు, ఇక ఇది శారీ, బిగ్ బార్డర్ వచ్చిందండి.
ఇది వచ్చేసి శారీ పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే వస్తది. దీనికి మనకి బార్డర్ కలర్ లో ఉన్న ఐటమ్ కి మనం హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకుని వర్క్ చేస్తే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి ఐటమ్. ఇదిగోండి, ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే రెడీ స్టాక్ ఉంది. ఇదిగోండి మేడం, ఈచ్ శారీ మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
సూపర్
మొత్తం లేటెస్ట్ కాన్సెప్ట్ అండి. Latest concept, latest design, just eighteen ninety five rupees కి మనం అయితే ప్రొవైడ్ చేసేస్తున్నామండి.
సూపర్ కలర్స్ అండి, అసలు మామూలుగా లేవు కలర్స్.
కలర్ చార్ట్ చాలా చాలా బాగుంటుంది మేడం.
బాగుంది, మనకు ఒరిజినల్ గా కూడా బాగా తెలుస్తుందండి.
షాపుకి విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ ఇస్తాము. ఇది మీడియం వెయిట్ వస్తుందండి, చాలా తక్కువ. ఇప్పుడు లేటెస్ట్ పట్టు శారీస్ తో కంపేర్ చేస్తే ఇది వెయిట్ తక్కువతోనే వస్తుందండి. ప్రైస్ కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో మనకైతే వచ్చేసిందండి. డిజైన్స్ కూడా చాలా సెలెక్టివ్ గా అయితే మనం అయితే తీసుకొచ్చేసామండి.
ఏదైనా
ఏదైనా పద్దెనిమిది వందల తొంభై ఐదు రూపాయలు మా.
నెక్స్ట్ ఐటమ్ మాత్రమేనండి.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ శారీ అండి. ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది ఏంటంటే అండి మనకి మొత్తము Kalamkari base and musical instrument style తో ఈ ఐటమ్ అయితే వస్తుంది. మనకి ప్యూర్ కాటన్ తో అయితే వస్తుంది. మనం ఇది అయితే మంచి ప్రైస్ లో కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చామండి. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, just four forty nine rupees కి మనం అయితే కస్టమర్స్ ఎవరికైనా అందజేస్తున్నామండి. కస్టమర్స్ కోసం శాంపిల్ గా ఇదిగోండి, మనకి
అసలు అన్ని కొత్త రకాలేనండి ఈ వీడియోలో.
పళ్ళు చూడండి చాలా హైలైట్ అవుతుంది. మనకి శారీ మీద ఫోటో ఏ లెక్కనైతే ఉంటుందో సేమ్ శారీ కూడా అలానే వస్తుంది. అంటే దీని బ్లౌజ్ పీస్ కూడా కస్టమర్స్ కోసం మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. ఇదిగోండి, మనకి ఇదైతే బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. దీనికోసం అయితే తీసాము. కాటన్ the same open చేసి సేమ్ ఫోల్డింగ్ రాదు కాబట్టి మనం అయితే ఓపెన్ అయితే చేయలేదండి. కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకొని just four forty nine rupees కి మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి. ఇది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అండి. ఇది అంతా మనకి ఆ ఇది ఏంటంటే మేడం ఇప్పుడు వచ్చేసి ఐటమ్ ఏంటంటే మనకి స్పేస్ సిల్క్స్ తో వచ్చిన జిమ్ స్పేస్ సిల్క్స్ తో వచ్చిన వర్క్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, space silk sari work blouse తో వస్తుందండి.
స్పేస్ సిల్క్ తో వచ్చిన work blouse. Okay, work blouse. ఓకే
మనకి మొత్తము ఇది డస్టీ మ్యాచింగ్ తో అయితే వస్తుందండి ఐటమ్.
ఓకే
ఇదిగోండి, మనకి ఇది వచ్చేసి ఓవరాల్ కలర్ చార్ట్ అండి. ఇది శారీ అండ్ దీని బ్లౌజ్ చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, just four ninety nine rupees కి మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ అందజేస్తున్నామండి. మనం ఏంటంటే ఈ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు end లో టాజిల్స్ అయితే వస్తాయి.
okay
మనకి ప్రతి ఒక్క కలర్ కి సేమ్ ఇలానే వస్తుందండి. ఇంకా ప్లెయిన్ శారీ కాబట్టి మనమైతే ఏం ఓపెన్ చేయట్లేదు. ఒరిజినల్ స్పేస్ సిల్క్ తో వచ్చింది. ఇది మనకు లాట్ లో వచ్చిందండి. సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో ఉండే ఈ ఐటమ్ ని కస్టమర్ కి మనం just four ninety nine rupees కి అయితే ఇస్తున్నామండి. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకున్న వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, వీటిలో సిక్స్ కలర్స్ అలా వచ్చాయి.
వీటిల్లో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్. ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ బ్లౌజ్ వర్క్లు కానీ, కాటన్ శారీస్ కానీ, మనకి ప్యాంట్ షర్టింగ్, షూటింగ్ షర్టింగ్ కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ అన్ని మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయి అండి. మన షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాం.